ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు ఆధ్వర్యంలో నరసరావుపేటలో నిరసన ర్యాలీ నిర్వహించారు. నరసరావుపేట పట్టణంలో మల్లమ్మ సెంటర్ నుండి ఇస్సపాలెం కాళికా అమ్మవారి దేవస్థానం వరకు జరిగింది.
వేలాదిగా తరలివచ్చిన హిందూ బంధువులు, వెంకటేశ్వర స్వామి భక్తుల జగన్ వ్యతిరేక నినాదాలతో వీధులన్నీ మారుమోగిపోయాయి. అపచారానికి నిరసనగా అపచారాన్ని ప్రోత్సహించిన జగన్ రెడ్డికి వ్యతిరేకంగా నరసరావుపేట వీధుల్లో హిందువులు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆధ్వర్యంలో కదం తొక్కారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ జగన్ ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన కాలంలో తిరుమల ప్రతిష్ట దిగజారిపోయిందని, హిందూ దేవాలయాలపై దాడులు పెరిగిపోయాయని డాక్టర్ చదలవాడ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దేవదేవుడికి జరిగిన మరి అన్యాయం, అవినీతి, లడ్డూ ప్రసాదాల్లో జరిగిన అవినీతి కానీ అపచారాలు కానీ ఇవన్నీ కూడా ఖండిస్తూ హిందువులందరూ, అదేవిధంగా సర్వ మతాలు అన్ని మతాలు కూడా ఇవాళ ఖండిస్తూ నర్సరావుపేట పట్టణంలో స్వామివారికి మరి ప్రక్షాళన చేస్తూ ప్రాయోపచిత్తం చేయడానికి అందరం కూడా మరి అమ్మవారి గుడి నుంచి, వాసవి అమ్మవారి గుడి దగ్గర నుంచి ఇసపాలెం గుడి దాకా వెళ్తున్నాము. మరి కార్యక్రమానికి మరి వెంకటేశ్వర స్వామి భక్తులు ಎಲ್ಲరూ కూడా అన్ని మతాల వారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతం చేసినందుకు మరి ఆర్యవైశ్య ప్రముఖులకు, రైతు సోదరులకు, అదేవిధంగా మహిళలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ అందరం కూడా ఇవాళ ప్రాయోపచిత్తం చేసుకొని మరి ప్రక్షాళన చేసుకొని స్వామివారి తిరుపతి ఎంతో అందంగా ఉండాలి, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడాలని చెప్పి తెలియజేస్తూ ఇవాళ పెద్ద ర్యాలీ చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మహిళలు కానీ, హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కూడా వేలాదిగా పాల్గొనడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా తిరుపతి యొక్క పవిత్రత కాపాడుకుంటాము, లడ్డూ ప్రసాదం యొక్క పవిత్రత కాపాడుకోవడానికి వాళ్ళందరం కూడా ర్యాలీ చేస్తున్నామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.